గుండె నిండా గుడిగంటలు సీరియల్లో బాలు యాక్టింగ్కి హండ్రెడ్ బై హండ్రెడ్ మార్క్స్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎవరైనా సరే బాలు యాక్టింగ్కి ఫిదా అయిపోవాల్సిందే. ఏడిపించాలన్నా బాలునే, సంతోష పెట్టాలన్నా బాలునే, నవ్వించాలన్నా బాలునే, కామెడీ చేయాలన్నా బాలునే, అందరినీ తన ఎమోషన్స్తో బాధలో పడేసేయాలన్నా కూడా బాలునే అనమాట. ప్రభావతి విషయంలో బాలు పడుతున్న బాధని అర్థం చేసుకున్న బాలు వాళ్ళ నానమ్మ ఒక టాస్క్ అయితే పెడుతుంది. ప్రభావతికి అసలు బాలు మీద ఎలాంటి అభిప్రాయం ఉందో అందరిలో నలుగురిలో తెలిసేలాగా బయట పెడుతుంది అనమాట. అది కూడా ఎలా అంటే, ప్రభావతితో మూడు ముక్కల్లో చెప్పు బాలు గురించి మంచి మాటలు అని చెప్తే టక్కుని చెప్పేస్తుంది ప్రభావతి. ఏంటంటే బాలు చాలా నిజాయితీపరుడు, నిజాలే మాట్లాడతాడు, ఎప్పుడు అబద్ధం చెప్పడు, అలాగే వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టము, కష్టపడతాడు కూడా అని చెప్తుంది. బాలు గురించి అలా ప్రభావతి మాట్లాడుతుంటే సత్యంకే షాక్ అనమాట. అయితే ప్రభావతి గురించి బాలు అని చెప్పమంటే, తను చిన్నప్పుడు తన అమ్మ చాలా బాగా చూసుకునేదని, అలాంటి అమ్మ మరలా కనపడటం లేదని, అలాంటి అమ్మ మరలా వస్తే బాగుండని, అంటే ఇండైరెక్ట్గా ప్రభావతి తనను మంచిగా చూసుకోవాలి, తను కోల్పోయిన అమ్మ ప్రేమను చూపించాలని అడుగుతాడు. నేను చెయ్యని తప్పుకి నా మీద పడిన ఒక నిందకి నేను ఇప్పటికి కూడా బాధపడుతూనే ఉన్నాను, నేను చెయ్యని తప్పే ఆ రోజు నా నిందలాగా నా మీద పడింది అంటూ, అంటే మనోజ్ని చూస్తూ, అంటే మనోజ్ తోసేసి బాలు మీద చెప్పేశాడు కదా, అది నింద బాలు మీదే పడింది కదా, దాన్ని గుర్తు చేసుకుంటూ మనోజ్ని వైపు చూస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇదేంటి మనోజ్ని చూస్తున్నాడు అని ప్రభావతికి కూడా డౌట్ వస్తుంది. అంటే నిజంగా బాలు ఆ పని చేయలేదా, ఆ తప్పు చేయలేదా అన్నట్టుగా బాలు బాధపడుతుంటే మీనా బాధపడిపోతుంది.